కేవలము ఎండిపోయిన డ్రై బోన్స్. నాకెళ్ళి చూడాలా, డ్రై బోన్స్ ఎండిపోయిన యెహెజ్కేలు ప్రవచించు, వాటిల్లోకి జీవాన్ని. నీ పాకెట్లో ఏమి లేవు, రూపాయి లేవు, నువ్వు ప్రవచించు. ప్రవచించుట నిర్లక్ష్యము. నీ కుటుంబంలో సమాధానం లేదు, సమాధానం కలుగును కాక. మాట్లాడు. మనం పోరాడేది మనుషులతోట దయ్యాలతో చెప్పాలి. మనుషులతోట దయ్యాలతో నీ ఫైట్. నువ్వు ఫైట్ ఏం చేయాలా? సమాధానము కలుగును గాక. నువ్వు టెన్షన్ పడతావు, ఫీల్ అవ్వడం, హర్ట్ అయ్యా, ఫీల్ అయ్యా, బొంగ ముద్దు పెట్టా, అప్పుడు అట్ట అన్నారు ఇట్ట, ఇవన్నీ పక్కన పెట్టు. నువ్వేం చేస్తావు? సమాధానము కలుగును. డ్రై బోన్స్ కనపడుతున్నాయి, జీవము కలుగును, జీవము కలుగును, జీవము కలుగును.
గాక.
ఎవరన్నారు ఈ మాట? యెహెజ్కేలు. ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలా? నీ ప్రతికూల సమయాన్ని ఏం చేయాలా? పాజిటివ్గా మాట్లాడాలి. నెగిటివ్ ఉంది నీ కళ్ళ ముందు, పాజిటివ్గా మాట్లాడాలా. ఇదే క్రైస్తవుడి లక్షణం. అర్థమైందా? వెంటనే డల్ అయిపోతారా? డల్ అయిపోతారా? డల్ కావద్దు. అందుకే దైవిక జ్ఞానం కావాలి నీకు. చూద్దాం ఇక్కడ దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17 వచ్చింది. దానియేలు గ్రంథం 3:17.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండపులో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఆగండి, నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడండి. ఇక్కడ సిచ్యుయేషన్ ఎలా ఉందంటే ఏడంతల అగ్ని ఉంది. ఎవరు చుట్టూతూ? షడ్రక్, మెషక్, అబేద్నెగోలు. ఈ ఏడంతల అగ్ని గుండములో వేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు? శత్రువులు. వీళ్ళేం మాట్లాడుతున్నారు తెలుసా? రాజా, నీవు పెట్టిన ఈ ప్రతిమకు మేము, మా దేవుడు ఈ వేడిమి గల, అంటే నువ్వు ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, రోగాలు కావచ్చు, శ్రమలు కావచ్చు, బాధలు కావచ్చు, హింసలు కావచ్చు, వేదన కావచ్చు, ఈ ఏడంతల అగ్నిలో నన్ను రక్షించుటకు సమర్థుడు. ఇప్పుడు నువ్వేం మాట్లాడాలా? షడ్రక్, మెషక్, అబేద్నెగోలాగా ప్రతికూల సమయం కాలిపోతుంది నీ లైఫ్, ఇక అయిపోయింది, ఇక మాడి మసిపోయిపోయేటటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, రోగాలు కావచ్చు, బాధలు కావచ్చు, శత్రువులు కావచ్చు, నిన్ను కాల్చేద్దాం అన్నట్టున్నారు, పొడి చేసేద్దాం, పొట్టు చేద్దాం అనుకుంటున్నారు. నువ్వు మాట్లాడాలి. ఇదే క్రైస్తవుడి లక్షణం. ఎంతమందికి అర్థమవుతుంది? వెంటనే డల్ అవుతారా? మాట్లాడాలా?
కాలిపోతున్న నీ పరిస్థితులు నిన్ను కాల్చేటట్టున్నారు మనుషుల రూపంలో, పరిస్థితుల రూపంలో నువ్వు కాలిపోయి మాడిపోయి మసైపోయేటువంటి పరిస్థితి నీ జీవితంలో ఎదురైంది. నువ్వు షడ్రక్ మెషక్ అబేద్నెగోలాగా నేను మాట్లాడు, నా దేవుడు నన్ను రక్షించుటకు ఎప్పుడైతే నువ్వు అంటావో నువ్వు పాస్ అయిపోయినట్టు. నువ్వు అన్నప్పుడే నువ్వు పాస్ అవుతావు. వింటున్నారా? నువ్వు అన్నప్పుడే వెంటనే నేను కాలిపోతున్నా అంటావా? బాధపడతావా? దుఃఖపడతావా? కన్నీరు కారుస్తావా? ఇక నా బ్రతికింతే అంటావా? చచ్చిపోతా అంటావా? ఈ లైఫ్ నాకు అవసరం లేదంటావా? అంటున్నావంటే నువ్వు క్రైస్తవుడు కానీ విశ్వాసి అంతకన్నా కానే కాదు. అర్థమవుతుందా? దేనికి భయపడని విశ్వాసాన్ని నీలో పెట్టాడు. దేనికి కలవరపడనటువంటి విశ్వాసాన్ని దేవుడు నీలో పెట్టాడు. స్థిర హృదయం కలిగినటువంటి విశ్వాసం నీలో పెట్టాడు. స్థిర బుద్ధి కలిగినటువంటి విశ్వాసాన్ని నీలో పెట్టాడు. అవసరమైతే పరిస్థితుల్ని షేక్ చేస్తావు, అలాంటి విశ్వాసం నీలో ఉంది. నువ్వు మాట్లాడతలేదంటే 100% నువ్వు పాస్ కావు. నువ్వు మాట్లాడతలేదంటే 100% నువ్వు పాస్ కావు. ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడారా లేదా? నన్ను అదా అదే గోల గోలుగున్నట్టు. నువ్వు మాట్లాడతలేదంటే పాస్ కానట్టే. ఎంతమంది ఈ రోజు నుంచి సంతోషంగా మాట్లాడటానికి ఇష్టపడతారు? నిజం చెప్పాలి, చెప్పాలా? పర్మిషన్ ఇచ్చేది ఎవరు? చెప్పాలి. ఎవరికి ఇస్తున్నాడు పర్మిషన్? ఎవరి మీద పర్మిషన్ ఇస్తున్నాడు? ఇప్పుడు క్లారిటీ అర్థమైందా? మా అమ్మాయి ఎప్పుడు క్లారిటీ అంటది, క్లారిటీ లేదంటది. ఒక అమ్మాయి పొద్దాక అంటది క్లారిటీ క్లారిటీ. నేను 200 సార్లు విన్నా ఈ వారంలో క్లారిటీ అనే పదం. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా లేదు మీకు? వచ్చిందా లేదా? చూద్దాం. ఇక్కడ షడ్రక్ మెషక్ అబేద్నెగోలు మాట్లాడుతున్నారు. అగ్ని గుండం లాంటి సమస్య, నువ్వు ధైర్యం తెచ్చుకో. స్పీక్, ఫెయిత్ స్పీక్స్. జీవ మరణంలో నాలుక వాడిగల రెండంచుల ఖడ్గముగా నీ నాలుక చేశాడు. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నీవు కూడా అట్టివానివే. ఆయన నోరు ఎలాంటిదో, ఏవి నీచములో ఏవి ఘనములో గుర్తుపడితే నీవు నా నోటి వల్లే ఉంటావు. నేను బండి కొంటా మాట్లాడాలా, నాకు పెళ్ళి అయిద్ది మాట్లాడాలా, నేను ఇల్లు కొంటా, అప్పులు ఉన్నాయి కానీ నేను అప్పిచ్చే హస్తం నాది, దుఃఖం ఉంది కానీ సంతోషం కలిగి ఉంటా. ఈ ప్రతికూలమైన సమస్యలో నువ్వు మాట్లాడుతున్నావు అంటే 100% నీకు విశ్వాసి.
ఫలానా పేరు BA BEd MSc MEd MBBS అని పెడతారు. ఇప్పుడు నువ్వు కూడా మాట్లాడుతున్నావంటే నీ పేరు వి అంటే విశ్వాసం. నువ్వు మాట్లాడతలేదంటే ఏంటి అర్థం? ఊరకు వచ్చి స్వాతంత్రం 100% టెస్టింగ్ ఉంది నీకు. ఎందుకో తెలుసా? పాతవి గతించెను, అన్నీ నూతన. పాత భయపడేవాడివేమో ఇప్పుడు భయపడవు. పాత అవిశ్వాసం ఉందేమో ఇప్పుడు విశ్వాసం. అర్థమవుతుందా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మాట్లాడుతున్నారు, నువ్వు మాట్లాడాలా అంటే 100% ఆ పరిస్థితి నీకు వస్తుందా లేదా? పెద్ద పెద్ద దైవజనులు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఫుట్పాత్ మీద పండుకొని ఒక దైవజనుడు పాల ప్యాకెట్లు వేసేవాడు, ఒక దైవజనుడు కప్పులు కడిగేవాడు హోటల్లో, ఒక దైవజనుడు న్యూస్ పేపర్ వేసేవాడు, ఒక దైవజనుడు డ్రగ్స్ అమ్మేవాడు, ఒక దైవజనుడు రోడ్డు మీద ఫుట్పాత్ మీద పడుకో. వినండి దైవజనులు సాక్ష్యాలు. ఎక్కడికి వచ్చారు? డౌన్ స్టేజ్కి వచ్చారు. ఇక చచ్చి అంత అన్నం తింటే చాలు, అంత అన్నం తింటే చాలు, కుళ్ళిపోయిన అరటిపండ్లు తిన్నటువంటి దైవజనుడు ఉన్నాడు. అక్కడికి వెళ్తే అవి తినరా, కుళ్ళిపోయిన అవి బయట పారేస్తున్నా. ఫిలిం నగర్లో హోటల్స్ బయట రాత్రి 12:30కి అన్నం పారేస్తారు, మిగిలిపోయిన అన్నం హోటల్స్. ఆ పై పైన అన్నం ఏరుకొని తిన్నటువంటి దైవజనులు ఉన్నారు ఫిలిం నగర్లో. పెద్ద పెద్ద చర్చిలు కట్టారు, దేవునికి మహిమ కలుగునుగా. ఆ పైన అన్నం ఏరుకొని తిన్నారు వాళ్ళు. ఈ రోజున కొన్ని వందల మందికి అన్నం పెడుతున్నారు. అర్థమైందా? నీకు ఒక సాక్ష్యం ఉండాలా, ఒక టెస్ట్ మనీ ఉండాలి, బలమైన టెస్ట్ మనీ ఉండడానికి కోసం నేను దేవుడు తీసుకెళ్తున్నాడు. Brain stroke, heart stroke, paralysis stroke, కడుపులో మంట, ఆయాసం అయిపోయింది అనుకున్నా నేను. No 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 no, ఇదే పెద్ద టెస్ట్ మనీ నాకు. దేవునికి మహిమ కలుగునుగా. మాట్లాడాలా, మాట్లాడా. శత్రు బలం అంతటా మీకు అధికారం ఇచ్చానాడు అంటే శత్రువు లెగవాలా వద్దా? లెగవకుండానే నీ బలం తెలిసిద్దా? తెలిసిద్దా? లెగవాలా, లెగవాలా. చుట్టూ ఎంతమంది లెగుతారు? బాధించేవాళ్ళు, దువ్వేవాడు ఒకడు, ఒక గ్యాంగ్, అది కూడా అనేకులు అంట. నువ్వు ఒక్కడికే షేక్ అవుతుంటే, ఒక్కడికే షేక్ అవుతుంటే ఇక్కడ అనేకులు అంట. వీళ్ళు అనేకులే, వాళ్ళు అనేకులే. నిన్ను అరే నువ్వు డెవలప్ కావు, నువ్వు డెవలప్ కావు, పనికి మళ్ళడా, నువ్వు డెవలప్ కావు అనేటువంటి వీళ్ళు అనేకులు అంట. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, 3 గ్రూప్స్ పెట్టుకుని ఉన్న రౌండ్ అప్ అయ్యి. అర్థమవుతుందా? యేసుక్రీస్తు నామంలో వాళ్ళ మాటలు నీ చెవులోకి వెళ్లకుండా ఉండును గాక. యేసుక్రీస్తు నామంలో దేవుని మాటలే నీ హృదయంలో తిరుగును గాక, నీ హృదయంలో నింపబడును గాక, అవే నువ్వు మాట్లాడదువు గాక. అర్థమవుతుందా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రతికూల సమయంలో చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట్లాడాలి. అంటే ఎదురు అగ్నిగుండము, అటు చూస్తే రాజున్నాడు, చుట్టూతో సైన్యం ఉంది. ముందుకెళ్ళినా నువ్వే, వెనకాలకి వెళ్ళినా గొయ్యి. వెనకాలకి వెళ్తే వీళ్ళు చంపేస్తారు, నెట్టేసేటట్టున్నారు. ముందుకెళ్తే వీళ్ళు కాలిపోయేటట్టున్నారు. ఎదురు చూస్తే రాజు. ఏం చేస్తున్నారు వీళ్ళు? మాట్లాడు. ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలా? ఏడుస్తావా? గ్లిజరిన్ వేసుకొని చెప్పాలా? ఇది క్రైస్తవుడి లక్షణమా? దావీదు మాట్లాడినట్టు నేను కూడా మాట్లాడతా, యెహెజ్కేలు మాట్లాడినట్టు నేను మాట్లాడతా, అన్నీ పోయినా కానీ యోబు మాట్లాడినట్టు నేను మాట్లాడతా. అవునా కదా? అగ్నిగుండం ఉన్న షడ్రక్ మెషక్ అబేద్నెగోలేక నేను మాట్లాడతా. మాట్లాడాలొద్దా? మీ నోరులను అభిషేకిస్తా. అసలు మీ మీద ఉన్న శాపాలన్నీ కొట్టివేయబడుతున్నాయి ఈ రోజున. ఫైనల్ పాయింట్ చెబుతా, ఫైనల్ పాయింట్ ఈరోజు చూద్దాం. ఇక్కడ యోనా 2వ అధ్యాయము 4వ వచనం. యోనా 2వ అధ్యాయము 4 చదువునాను.
నీ తరంగములను నీ కరులను నన్ను కప్పియున్నవి. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచితననుకుంటుని.
చాలు, నాకు చూడండి, మీకు వివరిస్తా. ఈ దేవాది దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటున్నాడు. ఎవరిని? యోనాని. యోనా నువ్వు నినివే పట్టణానికి వెళ్ళు అంటే తర్షీషు పట్టణానికి వెళ్తున్నాడు. ఎవరు? యోనా. తీసుకెళ్ళి ఎత్తి తుఫాన్ రప్పించి సముద్రంలో వేస్తే చేపకు ఆజ్ఞాపిస్తాడు. చేపకు ఆజ్ఞాపిస్తే చేప కడుపులోకి వెళ్ళిపోతాడు. ఎవరు? యోనా. మళ్ళీ ఇది ఎక్కడికి తీసుకెళ్తుంది? నినివే పట్టణం తీసుకెళ్ళి కక్కు అంటే కక్కేసింది. వింటున్నారా? ఈ కక్కక ముందు లోనికి వెళ్ళిపోయాడు. నేను పాతాళపు అగాధంలోకి వెళ్ళిపోయా, సముద్రపు అగాధంలోకి వెళ్ళిపోయా, ఉపద్రవంలో ఉన్న కుర్లు ఊర్లని చుట్టుకొని ఉన్నాయి, పర్వతముల పునాదులకి వెళ్ళి కిందకి వెళ్ళిపోయా, ఇకెన్నడికి ఎక్కి రాకుండా భూమి గడియలు మూయబడి ఉన్నాయి. కానీ నా దేవుని సన్నిధి నేను చూస్తా, నా దేవుని సన్నిధి నేను చూస్తా, నా దేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తా అని ఎక్కడి నుంచి అంటున్నాడు? ఇప్పుడు నువ్వు కూడా ఏమనాలా? మనం కూడా ఎక్కడ ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్? అందరూ అగాధంలో ఉన్నారు, ఉపద్రవాలు ఊర్లు చుట్టుకొని ఉన్నాయి, నాచు చుట్టుకుంది, కళ్ళు కనపడతలా, ఏం అర్థం కావట్లా, భయంకరమైన చీకట్లో లోనికి వెళ్ళిపోయి ఇరుక్కొని 100% ఆర్థిక ఇబ్బందులు, రోగాలతో, సమస్యలతో, శత్రువులు లేకపడతా, బయటకు ఫోన్ కాల్ లేపాలంటే భయం, ఎవడు కాల్ వస్తుందో తెలియదు. మన అదృష్టం బాగుండి ట్రూ కాలర్ని వస్తుంది, లేకపోతే పేరు పడకపోతే లటకన ఎత్తావంటే ఏమ్రాబాయ్ అంటాడు అప్పులోడు. అవునా? అర్థమవుతుందా? ఎవరైనా ఇంటికి వెళ్ళి ప్రేయర్ చేయగల లటకన మామూలుగా అయితే అక్క బాగున్నావు నా ముందు మాడతారు, పక్కకి వెళ్తున్నారంటే నాకు అర్థమైంది సబ్జెక్టు. ఒక్క నిమిషం అనగానే ఆహా అప్పులోడు. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు చేప గర్భంలోకి వెళ్ళిపోయాడు, అగాధంలోకి వెళ్ళిపోయాడు, ఊర్లు కుర్లు మొత్తం ఉపద్రవంలోకి వెళ్ళిపోయాడు, పర్వతముల పునాదులోకి వెళ్ళిపోయా, ఇకెన్నడు రాకుండా భూమి గడియలు మూయబడి ఉన్నాయి. బట్ యోనా అంటున్నాడు, నేను నా దేవుని సన్నిధి నేను చూస్తా, నా దేవుని సన్నిధిలో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నాకెళ్ళి చూడాల, నేను కృతజ్ఞతాస్తుతులు. అక్కడ అగ్నిగుండంలో వాళ్ళే ఉన్నారు, మా దేవుడు రక్షించుటకు అన్ని పోని యోబు అంటున్నాడు, నా దేవునికే స్తుతి మహిమ కలుగును. డ్రై బోన్స్ యోనా యెహెజ్కేలు అన్నాడు, I release the life in the mighty name of Jesus Christ of Nazareth అంటున్నాడు. ఇప్పుడు నీ కళ్ళ ముందు ఎండిపోయింది, నువ్వు మాట్లాడాలా? నువ్వు ఇప్పుడే నువ్వే క్రీస్తు విశ్వాసి. ఈరోజు ప్రతి క్రైస్తవుడు ప్రాబ్లం రాగానే కుంగిపోతాడు. నో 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 నో, నువ్వు మాట్లాడాలా? నువ్వేం చేయాలా? పో, డాబా మీదకి వెళ్తావు, పార్కులోకి వెళ్తావు, రోడ్డు మీదకి వెళ్తావు, మాట్లాడు. ప్రవచించుట నిర్లక్ష్యము. ప్రవచించు. 5 కోట్లు వచ్చును గాక, కోటి రూపాయలు వచ్చును గాక, యేసునామములో దుఃఖం పోయి ఆనందం వచ్చును గాక, ఈ చీకటి పోయి వెలుగు కలుగును గాక, ఈ బాధ పోయి ఆనందం వచ్చును గాక. నేను జయిస్తా, నేను జయిస్తా, నేను జయిస్తా, నేను జయిస్తా. ఈ లోకంలో ఉన్నవారి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. నేను చావను, నేను చావను, నేను చావను, సజీవుడనై క్రీస్తు యేసు క్రియలు వివరిస్తా. మాట్లాడు. నువ్వు మాట్లాడితే నువ్వు క్రైస్తవు, నువ్వు పాస్ అయినట్టు. నువ్వు కుంగిపోయావా, నువ్వు పాస్ కావు. లైఫ్ అంతా అట్టనే ఉంటుంది. ఏడుపు గొడ్డు మొహం, ఏం చేశాడు దేవుడు? ఒరే మాట్లాడరా, ఎన్ని రెఫరెన్లు చెబుతా నీకు, ఇంకా ఏం చేశాడు అంటావు? చెబుతున్నాడు కదా. ప్రతి దైవజనుడు ఏం చేశాడు? డౌన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడారు. సబ్జెక్ట్ తెలిసిన తర్వాత కూడా బైబిల్ అంతా విన్న తర్వాత యేసు ఎవరు అన్నట్టుంది.
చెప్తున్నాడా లేదా? ఆయన మీతో చెప్పునది వింటున్నారా? యోనా మాట్లాడుతున్నాడు, నేను లోనికి వెళ్ళా, బయటికి వస్తా, నా దేవుడు బయటికి తీస్తాడు, నా దేవుని సన్నిధిలో నేను ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా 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 అనగానే ఈడ్స్ కొట్టేసింది చేప. అది అనగానే బయటకు వచ్చి పడ్డాడు. విశ్వాసము మాట్లాడుతుంది, మాట్లాడుతుంది, మాట్లాడుతుంది. తీసుకో బైబిల్ తీసుకో, నేను ఫలిస్తా ఫలిస్తా ఫలిస్తా, అభివృద్ధి ఎంత అభివృద్ధి ఎంత అభివృద్ధి ఎంత, అభివృద్ధి లేదు నేను డెవలప్ అవుతా, ఫలింపు లేదు ఫలిస్తా, ఇరుకులో ఉన్న విశాలత కలుగజేస్తున్న నా దేవుడు. మాట్లాడాలొద్దా? అందరు మాట్లాడారా లేదా? నువ్వు మాట్లాడతలేదంటే అంటే అర్థం నువ్వు బైబిల్ చదవట్లా. కనీసం బైబిల్ చదవకపోయినా చెప్పిన ఇంటలా. నీ కళ్ళ ముందు నెగిటివ్ ఉంది, పాజిటివ్ మాట్లాడు. నేను సస్తా అంటున్నావు అంటే అవిశ్వాసం టోటల్ కూరుకుపోయి ఉన్నావు నువ్వు. నేను బ్రతుకుతా బ్రతుకుతా, పరిస్థితులను చంపాలా, నువ్వు చచ్చేది అవునా? జయించాలా, నువ్వు ఓడిపోయేది ఏంది? ఎల్లప్పుడూ విజయోత్సవముతో నిన్ను ఊరేగిస్తున్నా నేను అంటాడు. నీకు అపజయము లేనే బైబిల్ చెబుతుంది. నేను భయపడను, నేను భయపడను, నా చిన్ని దోనెలో యేసయ్య ఉండగా నేను భయపడను, నేను భయపడను అనాలొద్దా? యోనా మాట్లాడుతున్నాడా లేదా? మాట్లాడుతున్నాడా లేదా? నువ్వు మాట్లాడాలా వద్దా? హబక్కూకుకి వెళ్దాం, 3వ అధ్యాయము 18వ వచనం.
నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
కొంచెం ముందు 4 వచనాలు ముందుకెళ్ళాం. అంజూరపు చెట్టు
అంజూరపు చెట్లు పూయకుండినను,
చాలు. నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడండి. కాయ రావాలంటే ముందేం రావాలా? పూత రావాలి. కాయ రావాలంటే అది కూడా నువ్వే చెప్పు అన్న. అదే అదే మినిమం మా అక్క రాత్రి గంట సేపు బాధపడింది. అంటే ఏమి ఎక్కట్లేదురా చర్చిలోకి అంది. ఎంత సబ్జెక్ట్ చెప్పినా ఎవరికి ఎక్కట్లేదు, ఏం చేయాలంది. నీకేం అర్థమైంది అన్న? నీకు అర్థమవుతుంది అన్న. నాకు అర్థమవుతుంది అన్న. చాలు, నీకు అర్థమైతే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అన్న. చూడు ఇక్కడ హబక్కూకు అంటాడు, పూలు పూయట్లా,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ద్రాక్ష పళ్ళు లేవు తోటలో,
ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను,
కాపు లేదు నా తోటల్లో, అసలు చేనులో ఏది పంట బయటికి రాట్లా, ఎండిపోయి ఉంది.
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
అరే మటన్ తిందామంటే గొర్రెలు లేవు,
సాలలో పశువులు లేకపోయినను,
అరే కొద్ది పాలు పెట్టుకొని టీ తాగుదామంటే పశువులు కూడా లేవు.
నేను యెహోవాయందు ఆనందించెదను.
ఏం చేస్తున్నాడు ఇతను?
వంటగదిలోకి వెళ్ళారు ఆడవాళ్ళు. నాకెళ్ళి చూడాలి, ఉప్పు డబ్బాలు ఉప్పు లేదు, ఆవాల డబ్బాలు ఆవాలు లేవు, కందిపప్పు లేదు, చింతపండు లేదు, కారం లేదు, అన్నీ ఖాళీ డబ్బాలు. నువ్వేం చేయాలంటే యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే అలా వద్దా? అయితే లేడీస్ ఏం చేస్తున్నారు? ఆ డబ్బాలన్నీ పగలు కొట్టి ఆ రొట్టెల కర్రో అట్ల గాడు తీసుకొని మొగుడు రాగలు ఇసిరేస్తారు. పనికి మాలినోడ, నిన్ను చేసుకున్న కడిసి ఈ తిండి తినక ఎండిపోతున్నారా పేగులు. పిల్లోడికి ఒక సోపు తెచ్చేవంటరా? ఒరే ఆదివారం నన్ను ఎదట పార్క్ ఎప్పుడైనా తీసుకెళ్ళేవట్రా? పనికి మాలినోడ అంటున్నారు. కానీ అర్థమైందా ఏం చేయాలి ఇప్పుడు? ఏమి లేవు, నువ్వేం చేయాలా? యెహోవాయందు ఆనందిస్తున్నారా?